Mahadeva శ్రీమాత్రే నమః. నేను మీ Muralidhar Sharma. Welcome to Shraddha Bhakti channel. ఈ శ్రద్ధా భక్తి ఛానల్లో పెద్ద మొత్తంలో సబ్స్క్రైబ్ చేసుకోవాలి అని చెప్పి కోరుకోవడం జరుగుతున్నది. తప్పకుండా మీకు ఖచ్చితంగా అందుబాటులో మంచి మంచి రెమెడీస్ చెప్పడం జరుగుతున్నది. ఇన్ని రోజులు కూడా ఎన్నో ఛానళ్ళల్లో నేను మీకు మంచి మంచి వీడియోలు చెప్పి మీకు దగ్గర అయినటువంటి మనిషిని కనుక తప్పకుండా మీరు ఈ యొక్క నా భక్తి శ్రద్ధా భక్తి ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఆశీర్వదిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకోవడం జరుగుతుంది. ఇక తదుపరి మిధున రాశి వారికి ఏ విధంగా ఉంది అంటే, మిధున రాశి వారికి మరి ఈ యొక్క గురుగ్రహము 12లోకి వెళ్ళడం జరుగుతున్నది. అంటే ద్వాదశ స్థానంలోకి వెళ్ళేటువంటి సందర్భంలో వీరికి కూడా స్థాన చలనాలు, మిధున రాశి వారికి స్థాన చలనాలు, పదవి హీనత అంటే జాబ్లో ఒక చెడు పేరు రావడం కానీ, జాబ్లో ఏదైనా మైనస్ వాతావరణం ఏర్పడడం కానీ, ప్రయాణాలలో కాస్త ఆటంకాలు ఏర్పడడం కానీ, యాక్సిడెంట్స్ జరిగే ఛాన్సెస్ కూడా ఉన్నవి. స్త్రీ వలన స్త్రీ చలన వ్యయము అంటే స్త్రీ మూలకంగా ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంది. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. బిజినెస్ కొత్తగా మొదలు పెట్టాలన్నా లేదా ఏదైనా పని ఉద్యోగంలో ఏమైనా మార్పులు చేర్పులు చేయాలన్నా కూడా సరైనటువంటి సమయం కాదు. ఉన్న దగ్గరే ఉండండి. ఒక మాట అంటే అననివ్వండి, పర్వాలేదు. తప్పకుండా కూడా మీరు ఓర్పుగా ఉండండి. సమయం బాగా లేదు. గత 2021, 22, 23, 23 నుండి కూడా బాగా లేదు. 2-3 ఏళ్ళ నుండి ఈ 24లో కూడా గురువు మీకు ద్వాదశ భావంలోకి రావడం జరుగుతున్నది. కాస్త ఇంకా అధిక మొత్తంలో ఖర్చు అయ్యేటువంటి పరిస్థితే ఉంది. కనుక మీరు కూడా ఖచ్చితంగా గురుమూలక పూజలు కానీ గురుమూలక దానాలు కానీ చేసుకోండి. తప్పకుండా ప్రతి గురువారము మన వద్ద ఆ గురుగ్రహానికి అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవారు మీ మీ గోత్రనామాలు కామెంట్ రూపకంగా ఇవ్వండి. తప్పకుండా మీ పేర్ల మీద పూజలు చేసేటువంటి ప్రయత్నం చేద్దాము. మహాదేవ శ్రీమాత్రే నమః.